అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పల నాగేంద్ర శర్మ. ఈరోజు ఓటరే మహారాజు అనే శీర్షికపై నా అభిప్రాయాలను మీకు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, రేపు అనగా పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగున సోమవారం నాడు సాధారణ ఎన్నికలు కేంద్రానికి రాష్ట్రానికి జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు రమారమి ఐదారు విడతలుగా జరుగుతుంది. రేపు మన రాష్ట్రంలో జరుగుతుంది, కేంద్రానికి రాష్ట్రానికి. కేంద్రంలో పద్దెనిమిదవ సాధారణ ఎన్నికలు, రాష్ట్రానికి అయితే ఇది పదహారవ సాధారణ ఎన్నికలు. మొత్తం మన దేశ జనాభా రమారమి అంచనాల ప్రకారం నూట నలభై ఐదు కోట్లు. ఈ జనాభాలో రమారమి తొంభై ఏడు కోట్లు ఓటర్లు ఉన్నారు. రాష్ట్రానికి వస్తే మన రాష్ట్ర జనాభా రమారమి ఐదు కోట్ల యాభై లక్షలు. ఈ జనాభాలో రమారమి నాలుగు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ప్రపంచంలో కల్లా అత్యధిక జనాభా గల దేశం మన దేశం. అదే విధంగా అత్యధిక ఓటర్లు గల దేశం కూడా మన దేశమే. ఇంత ప్ర పెద్ద ప్రజాస్వామిక దేశం ప్రపంచంలో ఇంకేదీ లేదు. ఇటువంటి ఎలక్షన్లో మనం పాలు పంచుకోవడం మనం భారతీయులుగా చాలా గర్వించదగ్గ విషయం. ఈ సాధారణ ఎన్నికలు మొట్టమొదటిసారిగా మన దేశంలో పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రారంభమయ్యాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత సాధారణ ఎన్నికలు యాభై రెండులో ప్రారంభమయ్యాయి. మనకి స్టార్టింగ్ నుంచి, అంటే ఎలక్షన్ జరిగిన దగ్గర నుంచి పురుషులు స్త్రీలు అనే భేదం లేకుండా, కుల మత వర్గ వర్ణ స్త్రీ పురుష భాష ప్రాంతీయ భేదాలు లేకుండా అందరికీ ఓటు హక్కు ఉన్నది. ఎంతో చరిత్ర, ఎంతో ఘన చరిత్ర ఉన్న బ్రిటన్కి, ప్రపంచాన్ని జయించిన బ్రిటన్కి అక్కడ స్త్రీలకు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది వరకు అసలు వాళ్ళకి ఓటు హక్కు లేదు. వాటి ప్రజాస్వామ్యం ఎప్పటి నుంచో ఉంది వాళ్ళకి, అయినప్పటికీ వాళ్ళకి ఓటు హక్కు లేదు. కానీ మనం మనకి రాజరిక పరిపాలన పోయిన తర్వాత, బ్రిటిష్ పరిపాలన పోయిన తర్వాత, మన ప్రజాస్వామ్య దేశం ఏర్పడిన తర్వాత మనకి స్టార్టింగ్ నుంచే మన రాజ్యాంగ ప్రకారం అందరికీ ఓట్లు ఉన్నాయి, ఏ విధమైన భేదా భేదాలు లేకుండా. ఇదో విషయం చూడండి. ఈ ఎలక్షన్స్లో ఈ ఎలక్షన్స్కి చూడ మన ఆంధ్ర రాష్ట్రం నుంచి కొన్ని వృత్తిరీత్యా లేకపోతే వ్యాపార రీత్యా మిగతా రాష్ట్రాలకు వెళ్ళిపోయిన వాళ్ళు, మిగతా దేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ కూడా వ్యయప్రయాసలు పడి అత్యుత్సాహంతో మన రాష్ట్రానికి వచ్చి రేపు ఓట్లు వేస్తున్నారు. ఎందువల్లంటే మన యొక్క రాజుని, అంటే మన ప్రభుత్వాన్ని, మనం ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలని, ఆ ఎన్నుకునే విధానంలో మనం భాగంగా మన అందరు ఓటర్లు రావాలని ఉత్సాహంతో అందరూ వస్తున్నారు. ఎన్నో వ్యయ ప్రయాసాలు పెడుతున్నారు, ఖర్చులు పెడుతున్నారు, బాబా ఇబ్బందులు పెడుతున్నారు. అయినా వచ్చి గర్వంగా ఓటు వేసి మన దేశ మన దేశ రాష్ట్ర ప్రగతికి భాగం పంచుకోవాలని చూస్తున్నారు. మీరున్నారు, మనం చాలామంది మనం మన ఊర్లో ఉంటున్నాము, చిన్న చిన్న పల్లెటూరులో ఉంటున్నాము, పట్టణాల్లో ఉంటున్నాము, నగరాల్లో ఉంటున్నాము. మన బూత్ రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు కూడా ఉండదు. అందువలన మీరు రేపు ఉదయం లేచి ఆనందంగా ఉండండి, శుభ్రంగా బ్రేక్ఫాస్ట్ చేయండి. పిల్లలతో సహా మీరు ఇంట్లో నలుగురు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, పిల్లలు కూడా ఉంటే పిల్లల్ని కూడా తీసుకువెళ్ళండి. వాళ్ళు ఎవరినో పిల్లల్ని బయట ఉంచి మీరు లోపలికి ఓటు వేయండి. వాళ్ళకి కూడా ప్రజాస్వామ్యంలో శిక్షణ ఇవ్వండి. వాళ్ళ బయటకు వచ్చి ఆనందంతో ఉండండి. ఆనందంతో ఉండండి అంటే ఓట్లకే, ఓట్లు వెళ్ళడానికే. ఓట్లు వేసి ప్రశాంతంగా రండి. ఓట్లు ఎవరైనా ఓట్లు వేస్తే వేయించండి. చూడండి, మనం ఏదైనా పూజ పునస్కారం చేసుకున్నప్పుడు ఏం చేస్తాం? మనం ఉదయమే లేచి స్నానం చేసి పూజ చేసుకుంటాం. ఇది కూడా ఒక కార్యక్రమం అనుకోండి. ఇది రాజధర్మం. అది మనం ఏంటి, ఓటు వేయడం అనేది మన కర్తవ్యం, మన ధర్మం. అది మనకి ఎన్ని ధర్మాలు ఉన్నాయో మనకి ఆ ధర్మం ప్రకారం ఇది ఒక ధర్మం ఉంది. అందువల్ల అందరూ ఓటు వేసి మనం మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని మన యొక్క రాష్ట్ర దేశ అభివృద్ధిలో మీరు కూడా భాగం పంచుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.